హలో నమస్తే friends, welcome to Deviji channel. ఈరోజు మన కర్రీ వచ్చేసి చికెన్ పులుసు. మీరన్నది నిజమేనండి, చికెన్తో పులుసు కూడా పెట్టుకోవచ్చు. దీనికి కావాల్సినవి చూసేద్దాం. ముందుగా శుభ్రం చేసి పెట్టుకున్న పావు కేజీ చికెన్, అలాగే ఒక ఆనియన్స్, ఒక టమాటా, కొద్దిగా ఎండు కొబ్బరి, ఇంకా చిటికెడు గరం మసాలా వేసి ఇలా నేను పేస్ట్ చేసి పెట్టుకున్న ఫ్రెండ్స్. దీంట్లోకి కొద్దిగా చిటికెడు పసుపు, కారం, ఇంకా ఒక స్పూను సాల్ట్ అయితే వేసుకుని పేస్ట్ పెట్టుకున్నా. అలాగే పోపులకి పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర, 2 బొట్టలు చింతపండు రసం తీసి పక్కన పెట్టుకున్నా ఫ్రెండ్స్. ఇది చికెన్ ముందుగానే కడిగి శుభ్రం చేసి పక్కన పెట్టుకున్నా. ఇప్పుడు ముందుగా ఒక గిన్నె తీసుకుని స్టవ్ పై పెట్టి సరిపడా ఆయిల్ వేసి స్టవ్ వెలిగించుకుని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకుని వేసి ఇలా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇది కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఈ మసాలా పేస్ట్ని ఇలా వేసేసుకోవాలి. నేను దీంట్లోనే అల్లం పేస్ట్ని కూడా కొద్దిగా వేసి మొత్తం అంతా కలిపి మిక్సీ పట్టేసుకున్నా ఫ్రెండ్స్. చూడండి, ఇలా మసాలా పేస్ట్ని ఇలా బాగా వేపించుకోవాలి ఫ్రెండ్స్. ఈ కర్రీ అయితే నేను నిన్న సండే చేసిన ఫ్రెండ్స్, ఇంకా పోస్ట్ చేయడానికి టైం లేక చేయలేదు ఫ్రెండ్స్, ఏమనుకోకండి. ఇంకా ఇప్పుడైతే నేను ఇలా చికెన్ని ఇలా వేసేసుకుని మసాలా ఎగిపోయింది కదా, ఇందులోకి మనము చికెన్ వేసుకుని ఇలా బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఫ్రై అయిన తర్వాత ఇంకా కారం సరిపోదు అనుకుంటే నేను ఇంకో కొద్దిగా హాఫ్ స్పూన్ వేసుకున్నా, అలాగే కొద్దిగా గరం మసాలా వేసుకున్నా, అలాగే ఒక స్పూన్ సాల్ట్ కూడా వేసేసుకున్నా ఫ్రెండ్స్. పసుపు చిటికెడు వేసుకున్నా, ఎందుకంటే సరిపోతేమో అని నేను కలర్కి ఇంకా కొద్దిగా యాడ్ చేసుకున్నా ఫ్రెండ్స్. చూడండి, అన్నీ ఇలా అయితే వేసేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. ఈ చికెన్ అనేది బాగా ఫ్రై అయిపోయిన తర్వాత మనం ఇలా చింతపండు రసం తీసి రెడీ చేసి పెట్టుకున్నాం కదా, ఆ రసాన్ని ఇందులో వేసేసి మూత పెట్టి ఒక 5 మినిట్స్ ఉడకనివ్వాలి. చూడండి, చికెన్ ఉడికే వరకు మనం మూత పెట్టి ఇలా ఉడికించుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన చికెన్ పులుసు రెడీ అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఒకసారి తయారు చేసి ఎలా వచ్చిందనేది కామెంట్ బాక్స్లో కామెంట్.